లో తొలడుగు కార్యక్రమం సందర్భంగా ఈరోజు సీతానగరం గ్రామంలో ఇంటింటికి పర్యటన చేసి మా పాలన ఏ రకంగా ఉంది, ఇప్పుడు చేసినటువంటి కార్యక్రమాలు చెప్పడం, భవిష్యత్తులో చేయాల్సినవి ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు తెలుసుకోవడం కోసం తిరగడం జరుగుతుంది. అయితే సీతానగరం గ్రామం మరి ఇంచుమించులో అన్నీ కంప్లీట్ అయిపోయినట్టే. కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మనకు జనం చెప్పింది మంచినీరు అన్నది పరిశుభ్రమైనటువంటి నీరు ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. మంచినీరు అంటే వాడు నీరుతో కూడా కలిపి మంచి ఇక్కడ మంచినీరు ఇవ్వాలి. దేనికోసం అంటే ఇక్కడ బోర్లన్నీ కూడా శుద్ధతో ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి దాన్ని మార్చి ఇవ్వాలి అనేటటువంటి డిమాండ్ మాత్రం వస్తుంది ఇక్కడ. ఖచ్చితంగా దాన్ని చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి, ఇది ఒక సీతానగరానికి ఉన్నటువంటిదే కాదు, జగ్గంపేట అంతా కూడా ఉంటుంది. జగ్గంపేట నియోజకవర్గం అంతా మళ్ళీ పూర్వపు పద్ధతుల్లో ఉండే విధంగా చెరువులన్నింటినీ కూడా మళ్ళీ రెస్టోర్ చేసి ఆ చెరువులకి మైక్రో ఫిల్టర్స్ వేసి పరిశుభ్రమైనటువంటి నీటిని వాడి నీరుతో సైతంగా, స్నానం చేసే నీరుతో సైతంగా అన్ని రకాల నీటిని కూడా పరిశుభ్రంగా ఇవ్వాలి, ప్యూరిఫైడ్ వాటర్ ఇవ్వాలి ఈ నియోజకవర్గంలో అని చెప్పేసి నేను అనుకుంటున్నాం. ఇక్కడ ఉన్నటువంటి డిమాండ్ని బట్టి చూసి అయితే ఎవరు చూసినా ఇక్కడ చాలా సంతోషంగా మీరు ఏదైతే స్పందన ఎలా ఉందన్నారో ఆ స్పందన చూస్తుంటే నాకే హ్యాపీ అనిపిస్తుంది. ఇవాళ అన్న కార్యక్రమాలన్నీ చేసుకుంటూ ముందుకెళ్తున్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇదే స్పందన ప్రతి గ్రామంలోనే వస్తుంది అనేటటువంటి ఆశ ఉంది నాకు. ఈరోజు ప్రారంభించాము ఇక్కడ. ఈ గ్రామంలో మాత్రం అందరూ బ్రహ్మాండంగా స్పందిస్తున్నారు, మంచి పరిపాలన మాకు అందిస్తున్నారని చెప్పేసి సంతోషిస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళి అడిగినా మరి దీన్ని బట్టి
వైసీపీ.
ఎవరు కార్యక్రమాలు చేసుకుంటారు రాజకీయ పార్టీలు. ఆయన ఒక రాజకీయ పార్టీ అనుకున్నట్టున్నాడు ఈవేళ, కాబట్టి ఆయన రావడానికి తయారవుతున్నాడు. ఇప్పుడు దాకా అసలు ఏమీ లేదు. అయితే ఒకటి నేను అడిగేది ఏంటంటే వైసీపీ వాళ్ళని కానీ జగన్మోహన్ రెడ్డిని కానీ నేను చెప్పేది ఏంటంటే ప్రజాస్వామ్యయుతమైనటువంటి విధానంలో నీ పోరాటాలు కానీ నీ కార్యక్రమాలు కానీ చేయి తప్పించి కత్తులు కటార్లు పట్టుకుని రఫరఫలాడించేటటువంటి కార్యక్రమాన్ని మానమని చెప్పేసి అని మాత్రం హితోపదేశం చేస్తున్నాను ఒక ఎల్డర్గా.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.